Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ నైంటీ సెవెన్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. ఒకానొక రోజు, ఆ రోజు రెండు కుటుంబాలు గుడికి వెళ్ళాయి. అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కొంత సమయం గుళ్ళో ఉండి వెంటనే ఇంటికొచ్చేసింది ఆకృతి. అర్జున్కి కాల్ చేసి బావా ఆమె స్వీట్గా పిలిచింది. ఏంటి అన్నాడు అర్జున్. ఇంటికి రావచ్చు కదా అని పిలిచింది. ఏంటి సంగతి అని అడిగాడు అర్జున్. నిన్ను చూసి రెండు రోజులవుతుంది, అందుకే రమ్మన్నాను. నువ్వు ఇన్సల్ట్ చేసావు కదా నన్ను. సరే నువ్వేం రావద్దులే అంది ఆకృతి. అలగడంలో ముందుంటావే అన్నాడు అతను. నువ్వేం రావద్దని చెప్పాను కదా. ఏం అక్కర్లేదు బాయ్. కాల్ కట్ చేసి నవ్వుకుంది ఆకృతి. తనకు తెలుసు అర్జున్ వస్తాడు. ఆమె కూడా కావాలని చేస్తుందని అతనికి తెలుసు. ఆమెకి అతన్ని చూడాలనిపించింది. గత రెండు రోజులుగా అర్జున్ని కలవలేదు ఆకృతి. ఆకృతి దగ్గర సుమిత్ర ఉంటుంది. ఆకృతికి గండ ఉందని భయం ఆవిడికి. అసలే పెళ్లి దగ్గర పడుతుంది కాబట్టి ఆకృతిని అంటి పెట్టుకుని ఉంటుంది. గుడిలో పూజ అవ్వడానికి ఎక్కువ సమయం పట్టేలా ఉంది. అందుకే ఆ వంకతో ఆమె ముందే ఇంటికొచ్చేసింది. ఆమె చుట్టూ ఎందరు ఉన్నా అతని ఊహల్లో విహరిస్తూ ఏకంగా ఆ ఊహల్లోనే ఊసులు మొదలుపెట్టేస్తుంది అతనితోనే. సరిగ్గా అరగంట తర్వాత అర్జున్ కారు కనిపించింది. కానీ ఆకృతి వాళ్ళ ఇంటి వైపు రాలేదు. అర్జున్ తన ఇంటికి వెళ్ళిపోయాడు. మూతి ముప్పై వంకలు తిప్పి తనే వెళ్ళింది అర్జున్ దగ్గరికి ఆకృతి. కిచెన్లో పనిచేసుకుంటున్న వాణి వెళ్తున్న ఆకృతిని చూసి నోటి మీద చేతులేసుకుంది ఆమె. వాళ్ళిద్దరి మీద వానికి మొదటి నుంచి అనుమానమే. కొత్తగా పనిలోకి వచ్చింది కాబట్టి చిన్నప్పటి నుంచి వారిద్దరి మధ్య ఉన్న ఆత్మీయత బంధం ఏంటో ఆమెకి తెలియలేదు. అందుకే మరో విధంగా ఆమె అనుకునేది వారిద్దరిని. ఇప్పుడు కాబోయే భార్యాభర్తలు కదా, ఈ రోజుల్లో ఇవన్నీ మామూలేలే అనుకుని ఆమె నిట్టూర్చింది. ముఖాన్ని ముచ్చుగా పెట్టుకుని అర్జున్ రూమ్ డోర్ ఓపెన్ చేసేలోపు అతనే ఓపెన్ చేశాడు. బ్యాలెన్స్ అవ్వలేక అతని మీదకి ఒరిగిపోయింది ఆకృతి. ఆమెను పట్టుకుని నిలబెడుతూ కళ్ళు నెత్తి మీద ఉంటాయా నీకు అని అడిగాడు. ఆమె తల మీద ముట్టి నీ వల్లే అని అంది అర్జున్ని విడిపించుకుంటూ. నేనేం చేశాను అని అడిగాడు అయోమయంగా. ఆకృతి తిక్క మాటలకి ఏం మాట్లాడలేదు. కనుబొమ్మలు ముడివేసి అతన్ని చూసింది ఆమె. ఆమె భుజం చుట్టూ చేతిని వేసి బాల్కనీలోకి తీసుకువెళ్ళాడు అతను. చేతులు కట్టుకుని రైలింగ్కి ఆనుకుని కళ్ళు ఎగరేశాడు. ఊహు వెంటనే తల తిప్పి అతన్ని హత్తుకుంది నవ్వుతూ. అలగడం కూడా రావట్లేదు కదే నీకు అని అన్నాడు అతను నవ్వుతూ. ఎందుకు రాదు, బ్రహ్మాండంగా వచ్చు. కాకపోతే ఇప్పుడు అవసరం లేదు కదా, అవసరమైనప్పుడు అలుగుదామని, ఫ్యూచర్లో చాలా అవసరమని అంటూ నవ్వింది. రాక్షసి అంటూ ఆమె తల మీద తట్టాడు. ఇదిగో ఇలా చేస్తే అలుగుతాను. సరే అన్నాడు ఆమె చుట్టూ చేతులు వేస్తూ. బావా చెప్పు, వివిధను కూడా షాపింగ్కి తీసుకువెళ్దామా అని అంది ఆకృతి. అడగాల అది కూడా అన్నాడు. అది కాదు, నువ్వు కూడా వస్తే అని అంది కళ్ళు ఎత్తి అతన్నే చూస్తూ ఆమె. నన్ను వదిలేవే బాబు అన్నాడు. ప్లీజ్ ఆమె మూతి ముడిచి అడిగింది. ఆమె అడిగిన విధానానికి కాదు అని అనలేకపోయాడు. రేపు నైట్ మెహందీ ఫంక్షన్ ఉంది కదా. అయితే నువ్వు ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలి కదా. చెప్పే అన్నాడు. ఇవాళ షాపింగ్కి వెళ్ళేది ఆల్రెడీ అమ్మ అత్తతో పాటు రెండు రోజుల క్రితమే వెళ్ళినట్టున్నావు కదా అని అడిగాడు అర్జున్. ఇంకా కొన్ని ఉన్నాయిలే అని అంది ఆకృతి. ఇప్పుడు అర్థమైంది అంది. ఏంటది? నువ్వు ఎందుకు ఇంటికి రమ్మన్నావో అని అన్నాడు అర్జున్. మళ్ళీ మూతి ముడుచుకుంది ఆమె. నిజంగా నీతో టైం స్పెండ్ చేయాలి అనిపించింది బావా అని అంది ఆకృతి. ఆమె చేతిని తీసుకుని పెదవులకి ఆనించుకున్నాడు. లంచ్ చేసి బయలుదేరదాం సరేనా? అర్జున్ని చూసింది. పెట్టావు కదా, రాక తప్పుతుందా బావా చిరుకోపంగా పిలిచింది. ఏడవకులే వస్తాను అన్నాడు పైకే చూస్తూ. నువ్వు గుడ్ బాయ్ అంటూ నవ్వింది ఆకృతి. ఆమె నవ్వుని చూసిన ప్రతిసారి అతని మనసుకి హాయిగా అనిపిస్తుంది. తన కోసం ఆమె ఎంత ప్రాణం పెడుతుందో అతనికి చాలా బాగా తెలుసు. అప్రయత్నంగా ఆమెను ఇంకాస్త గట్టిగా చుట్టుకున్నాయి అతని చేతులు. అతనిలో చెలరేగే భావాలు ఎట్టే తెలిసిపోతాయి ఆమెకి. విసు ప్లీజ్ అంది వివిధ. వివి నీకు దండం పెడతాను, ఈ ఒక్క పని నా వల్ల కాదు అన్నాడు విశ్వ. అలా అంటే ఎలా? ఆకృతి పిలిచింది. నేను వెళ్తున్నా, నువ్వు ఇంట్లో ఉండి ఏం చేస్తావురా, రావచ్చు కదా. విశ్వ గడ్డం పట్టుకుని వివిధ బ్రతిమాలుతోంది. ఆమెని రెండు క్షణాలు చూసి ప్లీజ్ వివి అని అన్నాడు విశ్వ. నువ్వు గ్యాప్ తీసుకుంటుంటే వస్తానంటావు అనుకున్నా అని అడిగింది చిరుకోపంగా చూస్తూ. వస్తాను అంటూ నవ్వాడు విశ్వ. నిజంగానా? ఆ, నువ్వు ఫస్ట్ అడగగానే వద్దామని అనుకున్నా. నువ్వు పిలిచి ఉండకపోయినా నీతో పాటు వచ్చేవాణ్ణి. కాకపోతే నువ్వు బ్రతిమాలుతూ ఉంటే ఇంకా బాగుంది వివి అని అన్నాడు అతను నవ్వుతూ. అయ్యో, అరగంట నుంచి బ్రతిమాలుకుంటున్నాను నేను నిన్ను, ఎంత మోసం అంటూ అతన్ని కొట్టింది భుజం మీద వివిధ. అది కూడా నచ్చింది నాకు అన్నాడు విశ్వ చెప్తుంటే అతని నుంచి చేతిని వెనక్కి తీసుకుంది ఆమె. హఠాత్తుగా తెలియని బిడియం చోటు చేసుకుంది ఆమెలో.
ఆమె మణికట్టు దగ్గర పట్టుకున్నాడు విశ్వ. తల ఎత్తి అతని వైపు చూసింది ఆమె. ఆమె చేతిని తన హృదయం దగ్గర పెట్టుకున్నాడు అతను. ఆమె చేతికి తెలిసింది అతని ఎదసవడి. చాలా వేగంగా కొట్టుకుంటోంది అతని గుండె. ఒక విచిత్రమైన ఫీలింగ్ ఆమెలో కలుగుతోంది. మెల్లిగా అతని దగ్గరికి అడుగు వేసింది. ఆమె చేతిని వెనక్కి తీసుకుంది వివిధ. అతని హృదయం మీద చెవి పెట్టినట్టుగా అతని ఛాతీకి తల ఆనించింది ఆమె. వివిధ చుట్టూ చేతులు వేశాడు విశ్వ. తన చేతులు అతని మెడ చుట్టూ వేసింది ఆమె. అతనికి ఆ క్షణాలు అద్భుతమయ్యాయి, అత్యద్భుతాలయ్యాయి. ఆ క్షణాన్ని ఇద్దరు ఆస్వాదించసాగారు. కొంత సమయం అలా గడిచిపోయింది. వివి, చెప్పు, రెడీ అవ్వు, టైం అయింది కదా అని అన్నాడు విశ్వ. ఇలా నచ్చింది అంది. అతని మెడ చుట్టూ ఉన్న ఆమె చేతులు అతని వీపు మీదకు చేరాయి. ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు విశ్వ. వివిధ కళ్ళు తెరవలేదు అప్పటికి. మరో రెండు నిమిషాలు గడిచాయి. అతని వీపు మీదున్న ఆమె చేతులు ఒకదానికొకటి మెల్లిగా దూరమయ్యాయి. మెల్లిగా అతని నుంచి దూరం జరిగింది వివిధ. తల ఎత్తి విశ్వని చూసింది. వివిధని చూడకుండా పక్కకి చూడసాగాడు విశ్వ. వెంటనే వివిధ పెదవులు విచ్చుకున్న విసు అని పిలిచింది. చెప్పు వివి అని అన్నాడు విశ్వ. ఆ క్షణం విశ్వ భలే నచ్చేశాడు వివిధకి. చిన్నపిల్లలాడు సిగ్గుపడుతున్నట్టుగా అనిపించింది అతనికి విశ్వం చూస్తుంటే ఆమెకి. అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది. తల తిప్పి వివిధని చూశాడు విశ్వ. అతని చేతిని చెంప మీద పెట్టుకుని తల పక్కకి వాల్చి, అటెటో చూస్తున్నావు, ఏముందక్కడ? కళ్ళు ఎగరేసింది వివిధ. ఊరికే చూశాను అని అన్నాడు విశ్వ. అది కాదు, కాలేజ్ డేస్లో అమ్మాయిలతో తెగ ఫ్లర్ట్ చేస్తావు కదా, ఇప్పుడేమైంది హా అని అంది అనుమానంగా చూస్తూ. వివి, నేను ఫ్లర్టింగా? అమాయకంగా చెప్పాడు విశ్వ. అచ్చా, నీ ఫేస్ చూస్తే నువ్వు చెప్పింది నమ్మేస్తారు ఎవరైనా. అతని చేతిని రెండు చేతులతో పట్టుకుని అంది వివిధ. అతని వేళ్లతో ఆమె ఆడుతోంది. నేను సరదాగా మాట్లాడతాను అని అన్నాడు విశ్వ. అన్నీ అబద్ధాలే అంటూ విశ్వ చేతి మీద దెబ్బ వేసింది. అప్పుడు అలా బాగుండేది అని చిన్నగా నవ్వాడు. అవునవును, చాలా బాగుండేది, ఎవరితో అయినా సరదా చేయడం అంది సాగదీస్తూ. వివి, నువ్వేంటి తేడాగా మాట్లాడుతున్నావు? నవ్వడం ఆపి భయంగా చూశాడు వివిధని. నేను ఏదో మాట్లాడానులే కానీ నువ్వైతే కరెక్ట్గా మాట్లాడతావు కదా, అంతేనా అని అంది వివిధ. ఎక్కడికో వెళ్ళేలా ఉంది ఈ మ్యాటర్, నన్ను వదిలేయి. వివిధని విడిపించుకుని వెళ్ళిపోయాడు విశ్వ. విశ్వ వెళ్ళగానే గట్టిగా నవ్వేసి అతన్ని తలుచుకుంటూ ఉండిపోయింది కిటికీల నుంచి బయటికి చూస్తూ వివిధ.
విశ్వ, మనం వచ్చి టూ అవర్స్ అవుతుంది, ఇంకా ఏం తీసుకోలేదు వీళ్ళు, అసహనంగా వచ్చాయి అర్జున్ మాటలు. అర్జున్, ఇప్పుడే చూసావు నువ్వు అసలు, బట్టల షాపింగ్ రోజు వస్తే నీకుంటుంది అని అన్నాడు విశ్వ. అయితే తప్పించుకున్నా అన్నమాట, అదెప్పుడో అయిపోయిందిలే అని అన్నాడు అర్జున్ నవ్వుతూ కాస్త ఊపిరి పీల్చుకుంటూ. అయ్యో పాపం అర్జున్ నువ్వు అన్నాడు విశ్వ నవ్వుతూ. ముందు ముందు నువ్వు కూడా పాపమే అర్జున్ ఓ కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు విశ్వ వైపు. ఎందుకు నవ్వుతున్నావు నువ్వు అని అడిగాడు విశ్వ. ఆకృతి, ఇప్పుడు నేను ఫైనల్ చేస్తే వచ్చేస్తుంది నీ ఫ్యూచర్ వివిధ, ఇక నువ్వే ఆలోచించుకో. ఎవరు పాపమో, నువ్వు వివిధ చేసే పనికి అడ్డు చెప్పలేవనుకుంటా అన్నాడు కళ్ళెగరేస్తూ. అర్జున్ భయపెట్టకు అని అన్నాడు విశ్వ. జరిగేది చెప్తున్నా, భయపెట్టట్లేదు అని అన్నాడు అర్జున్. విస్సు ఇలారా, వివిధ కేక వేసింది. వెళ్ళు విశ్వ, పిలుస్తోంది వివిధ అని అన్నాడు నవ్వాపుకుంటూ. అదేం లేదు, కావాలంటే చూడు, ఐదు నిమిషాల్లో వివిధకి సెలెక్ట్ చేసి వస్తా అని అన్నాడు ఉక్రోషంగా విశ్వ. ఆల్ the best అన్నాడు అర్జున్ వెళ్ళమన్నట్టుగా కళ్ళతోనే సైగ చేస్తూ. లేచి వివిధ దగ్గరికి నడిచాడు విశ్వ. అర్జున్ ఆకృతి పక్క నిలబడ్డాడు. అది అయ్యేది కాదు అని. అర్జున్కి పెళ్లిలో చైన్ వేయాలని సురేంద్ర చెప్పడంతో ఆకృతి అర్జున్ కోసం చైన్ సెలెక్ట్ చేస్తోంది మరి. ఆ తర్వాత నల్ల పూసలు అర్జున్ వాళ్ళు పెట్టాలి, అది కూడా వాళ్ళిద్దరు సెలెక్ట్ చేసుకోమని చెప్పారు, హేమ చెప్పిందన్నమాట. మిగిలిన షాపింగ్ అదే రెండు గంటలుగా జ్యువెలరీ సెక్షన్ నుంచి కదలట్లేదు ఇద్దరు. వివిధ సెలెక్ట్ చేయడం, ఆకృతి వద్దు అనడం, ఆకృతి చూపించడం, వివిధ నచ్చలేదు అనడం, ఇదే జరుగుతోంది. అర్జున్ వెళ్ళి సెలక్షన్ అయిపోయిందా అని అడిగాడు. నీకు ఇది నచ్చిందా అని అడిగింది అర్జున్ కోసం తీసుకున్నది అతనికే చూపిస్తూ ఆకృతి. గుడ్ అన్నాడు అర్జున్. మరి నాకు? అయోమయంగా అన్నిటినీ చూస్తూ చెప్పింది ఆమె. ఒకసారి అక్కడ పేర్చినవన్నీ చూసి షార్ట్ నల్లపూసల చైన్, సన్నటి లాకెట్ ఉంది ఆకృతి చేతిలో పెట్టాడు అర్జున్. నాకు ఇది నచ్చింది, నాకు కూడా. అది చూసుకుని మురిసిపోయింది ఆకృతి. విశ్వవైపు చూసి I wink చేశాడు అర్జున్. వివి ఇది చూడు, వివిధ రింగ్స్ సెలెక్ట్ చేస్తుంటే తనకి నచ్చినవి చూపించాడు విశ్వ. ఇదేం బాగులేదురా, ఫ్యూచర్లో బోర్ కొట్టకుండా ఉండాలి ఏ వస్తువైనా అంటున్న వివిధ మాటలకి విశ్వ కళ్ళు తేలేస్తూ, అసలు అలా ఉండదు వివి, ఏదైనా బోర్ కొట్టకుండా ఉండదు అని అన్నాడు విశ్వ. నువ్వు చెప్పింది రాంగ్ అని అన్నారు అర్జున్ వివిధ ఒకేసారి. ఎప్పుడు బోర్ కొట్టని ఒక ఐటెం చెప్పండి అని అన్నారు విశ్వ. లవ్ అన్నారిద్దరు. నోరు తెరిచాడు విశ్వ. ఆకృతి నవ్వింది. అవును సార్ అంది సేల్స్ గర్ల్ కూడా. ఫైనల్గా మరో గంటకి వివిధ సెలక్షన్ ముగిసింది. ఆ సెలక్షన్ తన కోసమే అయితే విశ్వ చెప్పినవే తీసుకునేది వివిధ. కానీ అవి అర్జున్ ఆకృతికి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటోందని మిగతా ముగ్గురికి తెలియదు మరి.
ఫుడ్ కోర్ట్లో కూర్చున్నారు నలుగురు. తెగ థింక్ చేస్తున్నావు అని అడిగాడు అర్జున్. మీరు లవ్ బోర్ కొట్టదా అన్నారు కదా, అదే థింక్ చేస్తున్నా. నిజమే కదా అని అంది వివిధ కూడా. కాదు అంది ఆకృతి. విశ్వకి క్యూరియాసిటీగా ఉంది ఆ టాపిక్. ఆకృతి అలా ఒక విషయం గురించి మాట్లాడ్డం. కాదంటావా అని అడిగాడు అర్జున్. లేదు బావా, మీరు చెప్పింది తప్పు. ఒక్కోసారి ప్రేమ కూడా బోర్ కొడుతుంది అని అంది వివిధ. ఆకృతి ముఖం అదోలా పెట్టుకుంది వివిధ. అవును వివిధ, ఇది నిజం. ఎంతమందిని చూడట్లేదు అని అంది ఆకృతి. ప్రేమిస్తే అస్సలు బోర్ కొట్టదు. ఆ ప్రేమని కల్పించుకుంటేనే కొడుతుంది అని అన్నాడు అర్జున్. ఏదైనా ఒకటి కాదంటావా బావా అని అడిగింది అర్జున్నే చూస్తూ ఆకృతి. అతని మాటలు వింటుంటే ముగ్గురిలో ఆతృత కొత్తగా ఉంది. నిజమైన ప్రేమ లభిస్తే ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. అంతేకాని అంతటితో చాలు ఇక వద్దు అని ఎప్పటికీ అనిపించదు. అసలు వెగటు కొట్టదు. సూటిగా ఆకృతినే చూశాడు అర్జున్. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ పేర్స్ మీకు నచ్చాయా? నచ్చాయి అని అనుకుంటున్నా నేను. ఇక నుంచి కథలో హ్యాపీ మూమెంట్సే ఉంటాయి. ఎంజాయ్ చేయండి. సరికొత్త కథల కోసం మన Siri Audio Stories ని ఫాలో అవ్వండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేసి చక్కగా చదివేసుకుని వినేసుకోవచ్చు. Thank you for watching this video.